Paduta Teeyaga చల్లగా.
స్వాగతం Sushma. బాగున్నావా తల్లి? మేము కూడా బాగున్నాం.
బాగున్నాను సార్.
Narayana Reddy గారి రచన, సంగీతం Rajeswara Rao గారు, జానకమ్మ, pujaphalam, Pagale Vennela. ఆహా హా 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 హా.
ఆ ఆ ఆ ఆ Pagale Vennela జగమే ఊయలా, కదలే ఊహలకే కన్నులుంటే, Pagale Vennela జగమే ఊయలా. నింగిలోన చందమామ తొంగి చూచే, నీటిలోన కలువ భామ పొంగి పూచే, ఈ అనురాగమే జీవన రాగమై, ఈ అనురాగమే జీవన రాగమై, ఎదలో తేనె జల్లు కురిసిపోగా, Pagale Vennela జగమే ఊయలా. కడలి పిలువ కన్నెవాగు పరుగు తీసే, మురళి పాట విన్న నాగు శిరసు నూపే, ఈ అనుబంధమే మధురానందమై, ఈ అనుబంధమే మధురానందమై, ఇలపై నందనాలు నిలిపిపోదా, Pagale Vennela జగమే ఊయలా, కదలే ఊహలకే కన్నులుంటే, Pagale Vennela.
Sushma, నిజంగానే Pagale Vennela చూపించావు ఇక్కడ.
Thank you sir.
బాగుందమ్మా, చక్కగా పడింది. Very good.
Thank you thank you sir.
Janaki గారి స్పెషాలిటీ ఏంటంటే సంగతులు బొరుగులు చల్లినట్టుంటాయి, నోట్ రాసేసుకోవచ్చు. ఆ ఆ ఆ దా ఆ ఆ నోటు స్టార్టింగ్ మాత్రం కొంచెం నువ్వు పాడుతున్నది గులాబ్ జామ్లా ఉందన్నమాట. అక్కడ అంత స్వీట్నెస్ లేకుండా బొరుగులాగా కనప అంటే అన్నది క్లీన్గా ప్రతి నోటు అంత ఫాస్ట్లో కూడా ఆవిడ అంత క్లియర్గా అన్నారు. అదొకటి. నింగిలోన చందమామ తొంగి చూచే, నీటిలోన కలువ భామ పొంగి పూచే, ఒకటే దమ్ములు పొంగి పూచే అని దమ్ము తీసుకోకుండా పాడితే బాగుంటుంది. ఆ రెండు తప్ప అమ్మ మిగతా అంతా పర్ఫెక్ట్గా ఉంది. చాలా చక్కగా పాడావు.
Thank you.
శుభం తల్లి.
Paduta Teeyaga చల్లగా.